నమస్తే, AV NEWS కి స్వాగతం. వర్ధన్నపేట మండల కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో శనివారం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ మరియు CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై వర్ధన్నపేట, పర్వతగిరి మండలాలకు చెందిన నూట యాభై ఐదు మంది కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు ఒక కోటి యాభై ఐదు లక్షల పదిహేడు తొమ్మిది వందల ఎనభై విలువగల చెక్కులను, అలాగే అలాగే అరవై ఏడు మంది CMRF లబ్ధిదారులకు ఇరవై ఒక్క లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయల విలువగల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
ఘనత కూడా మన శాసనసభ్యులు గారు ఉంటుంది. గత ప్రభుత్వాలు చూసాం, గత ఎమ్మెల్యే చూసాం, దళిత నియోజకవర్గం. ఈ దళిత నియోజకవర్గంలో వారు ఎప్పుడైనా ఎవరైనా పని చేసిందంటే ఎవరికి తెలియని నాయకులు తెలుసు, ఆ తీసుకున్న వాళ్ళకి తెలుసు. కానీ నాగరాజన్న ఎమ్మెల్యే అయినా కానీ చెక్కులు కూడా ముందు ఉండి ఏ పెండింగ్ గౌరవనీయులు చెక్కులు ప్రదాత మనకు నూట పదిహేడు మంది ఎమ్మెల్యేల ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గంలో ఏ మినిస్టర్ కూడా మా అంటే థర్టీ పర్సెంట్ వస్తుంది, లక్ష థర్టీ పర్సెంట్ వస్తే అదే థర్టీ పర్సెంట్ ఉన్నాయి. స్వయంగా తీయలేని తీయలేని చెప్తే సీఎం చెక్కులు పంపిణీ అక్కడ హైదరాబాద్ సెక్రటరీ. కానీ అన్నగారు ఎవరు బాధ ఎట్టున్నది?
సో మన ఏఎంసీ ఏఎంసీ చైర్మన్ ఇప్పుడు వెంకటయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సీఎం ఆర్ఎఫ్ మన రెండు రెండు చెక్కులు పట్టుకుంటున్నాం. అవతల మన రెండు అక్కడ సీఎం చెక్కులు పట్టుకుంటున్నాం. మన ప్రధాన గౌరవనీయులు కేఆర్ శాసనసభ్యులు నాగరాజు ఇచ్చేటోళ్ళకి తెలుసు, తీసుకునే తెలుసు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక విశిష్టత అనేది ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా ప్రజల మధ్యలో పెడుతుంది, ప్రజల మధ్యలో సెలక్షన్స్.
వెళ్ళిపోదాం. పద్మ, అజ్మీర సుశీల అయిపోయా, తవ్వల రేణుక, ఇంకేమన్నా ఉంటే ఒకసారి నరపట్ల కోన, నరపట్ల యాకర యాకర సౌ వినోద టేకుల వినోద బండ దుప్పల మమత.
ఉసురు పోసుకుంటున్నారు. ఈ ఉసురు బీజేపీకి తప్పక తాకుతుంది. ఈ ఉసురు తప్ప ఎక్కడ పోదు. మన రైతన్నల ఉసురు రాత్రిపూట వచ్చి రాత్రిపూట ఇప్పుడు మళ్ళీ రాత్రులు రాత్రులు వచ్చి లైన్లో నిలబడి ఇబ్బంది పడుతున్న రైతన్నలారా, మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. తుమ్మల నాగేశ్వరరావు గారును భట్టి గారు మళ్ళీ పోయి తీసుకొచ్చిండ్రు. నేను దగ్గరుండి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న అగ్రికల్చర్ వాళ్ళతో మాట్లాడుకుంటా ఎక్కడికక్కడికి నాయకులతోని ఇల్లందు మార్కెట్కు, అలాగే మన పర్వతగిరికి, అలాగే మన ఐలోని అంతటా మాట్లాడుకుంటూ హస్తంపర్తి అన్నిటికీ ఈక్వల్గా పంపించుకుంటూ రైతులు ఎక్కడున్నారో అక్కడ ఎక్కువ పంపిస్తున్నారు. అట్లనే ఈరోజు వరి సాగు పెరిగిపోయింది. ఎంత వచ్చిందా వరి సాగు? అలా రాస్తున్నా కదా నేను. సన్నవడ్లు వేసిండ్రు ఇప్పుడు. ఎందుకు వేసిండ్రు సన్నవడ్లు? సన్న బియ్యం ఎంతమందికి వస్తున్నాయి? ఒక్కసారి చేయలేదండి ఇంట్లోకి సన్న బియ్యం ఎంతమందికి వస్తున్నాయి చూడండి, ఒక్కసారి చూడండి. సన్న బియ్యం ఎందరు మా పేద కుటుంబం, మా అన్న మా ప్రతి తినిపించే తల్లి యొక్క కోరిక ఏముంటది? నా కొడుకు బిడ్డ కడుపు నిండా అన్నం పెట్టాలి అనే ఒక కోరిక ఉంటుంది. తల్లి ఉపాసమైన ఉంటే కూడా తడిగుడ్డ కడుపు కట్టుకొని అయినా బిడ్డలకు పెడుతుంది. అటువంటి తల్లి ఈరోజు సన్న బియ్యం వండి అందరికి వడ్డించి సంతోషపడుతున్నారు. మీరిద్దరు కూడా అన్నా నిజమేనా? నిజమా చైర్మన్ సార్? అంటే నేనంటే ఎమ్మెల్యే నాకు కొనుక్కుంటాను నేను నేను పేదల కోసం ఆలోచిస్తారు. మన పిల్లలందరూ హాస్టల్లో ఉన్నారు. హాస్టల్లో ఉన్న పిల్లలకు ఇవాళ సన్న బియ్యం, అలాగే వాళ్ళకు డైట్ ఛార్జ్ పెంచడం, కాస్మెటిక్ ఛార్జ్ పెంచడం, ఇన్ని చేసినా కూడా మా మీద ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా వాళ్ళపైన ఒక యూట్యూబ్లు పెట్టి మా మీద దుష్ప్రచారాలు చేస్తారు. ఇక్కడనైతే ఒక ఆయన ఒక రోజు తిరుగుతాడు పొద్దులు లేవగానే, ఆ ఏమంటారు హిందీలో ఉన్న సామెత, తెలుగులో ఏమన్నా సామెత ఉన్నో తెలియదు. ఏమొస్తాయంటారు కళ్ళ పిల్లి పిల్లి కళ్ళ కళ్ళు నిద్రపోగానే చిట్ట చిట్టడాలు అంటారు కదా.
వాళ్ళ వాళ్ళకి తెలియదు.
ఒకవేళ ఇది జనరల్ అయినా కూడా బిడ్డ నేనే పోటీ చేస్తాను చెప్తాను.
సార్ ఇప్పుడు సాగు విస్తీర్ణత ఎంత అని అడిగిండు.
నన్ను అంత విశ్వాసంగా గెలిపించినందుకు వారందరి నా పెద్ద చెరువు ఎల్లందుది కాకతీయులు కట్టిన చెరువు నేను దగ్గరుండి మన కోన కోనారెడ్డి చెరువుకు నీళ్ళు వస్తున్నాయి.
ఇంతకుముందు ఎంత సాగు విస్తీర్ణ జరుగుతుంది అని అడిగి వచ్చింది. ఇప్పుడు ముప్పై యాభై ఐదు
మీరు ఈ విధంగా ఇక్కడ మీరందరూ చూసిన బతుకమ్మ లాస్ట్ టైం మన సోదరులందరూ మీడియా మిత్రులు కూడా అడిగిండ్రు, బతుకమ్మ ఆడడానికి నీళ్లు ఉన్నాయన్న మీరు ఏమన్నా చేయండి అంటే స్వయంగా నా నేను అప్పుడు ప్రామిస్ చేసిన జీతాలకి ఐదు పది పర్సెంట్ నేను ఖర్చు పెడతాను. అదేవిధంగా అక్కడ ఖర్చు పెట్టి ఆ చెక్ డ్యామ్ భూములు ఆక్రమించుకుంటలేము.
వరి సాగు విస్తీర్ణము రెండు వేల ఇరవై నాలుగులోనేమో ముప్పై మూడు లక్షల ఎకరాలు, రెండు వేల ఇరవై ఐదులోనేమో.
దయచేసి ఇది గమనించండి. ఇవాళ మన లేదా రైతులు వరి పండిస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి. దాన్ని బట్టి ఇవాళ ఆ వరి సాగుకు యూరియా పర్సంటేజ్ కూడా పెరిగిపోయింది. అయినా కూడా ప్రభుత్వం కష్టపడి తెస్తున్నది, ఏ రైతన్న కూడా ఇబ్బంది పడద్దని. సో ఈ రోజు వర్షం వచ్చినట్టున్నది. మా చెల్లెలు అమ్మలకు నేను మీరందరూ కూడా త్వరలో పోయి వీటిని మూడు నా మూడుని ముగిస్తాము. సో అందరికీ మరొకసారి మా ఆడబిడ్డలందరికీ దసరా సద్దుల ద్రాక్షమ్మ శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. ముఖ్యమంత్రి నిధి నుండి ఇరవై ఏడు చెక్కులు, అందులో ఏడు లక్షల అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పర్వతగిరికి నలభై ఐదు చెక్కులు, పద్నాలుగు లక్షల యాభై నాలుగు వేలు. ఇవన్నీ ముఖ్యమంత్రి నిధి నుండి నిన్ననే రెండు రోజుల నుండి అక్కడ నుండి తొందర తొందర రాపిచ్చి తీసుకురావడం జరిగింది. అలాగే పర్వతగిరి కళ్యాణ లక్ష్మి యాభై ఏడు చెక్కులు, యాభై ఏడు లక్షల ఆరు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు. వర్ధన్నపేటకు కళ్యాణ లక్ష్మి చెక్కులు తొంభై ఎనిమిది చెక్కులు, తొంభై ఎనిమిది లక్షల పదకొండు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. సో ఇవన్నీ కూడా మా మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమాత్రం ప్రజాపాలనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజాపాలన సాగిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవ భట్టి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొక నలభై యాభై చెక్కులు పెండింగ్ ఉన్నాయి కళ్యాణ లక్ష్మి, అవి కూడా తొందరనే వెరిఫై చేసి ఇద్దరు ఎంఆర్ఓలకు చెప్తున్నా, తొందర పంపిస్తే అవి కూడా పండుగ తెల్లారి లోపల అవి కూడా శాంక్షన్ అయ్యే విధంగా చేయించుకొని వస్తాను. మీ అందరికీ తెలుసు, పెళ్లి కాగానే ఒక నెల లోపల మీరు అందరు చెక్కులు ఇస్తే పన్నెండు రోజులలో వారు వెరిఫికేషన్ చేసి పెళ్లి రోజే మా నాయకులకు అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, పెళ్లి అయ్యేటప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీసర్లను అక్కడికి పిలిపియండి. పెళ్లి మండపంలో పిలిపిస్తే అక్కడనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో రిజిస్ట్రేషన్ అయిపోగానే వాళ్ళు ఒక ఫిఫ్టీన్ డేస్లో ఏమో, అంతేనా, ఫిఫ్టీన్ డేస్లో వారు వారి యొక్క పత్రం ఇస్తారు, మ్యారేజ్ సర్టిఫికేట్ అంటారు దాన్ని, వివాహ పత్రం అనేది ఇస్తారు. అది మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రభుత్వం నుండి నిధులు రావాలంటే మీ ప్ర అది పెళ్లి కార్డుతో పాటు మ్యారేజ్ అనే సర్టిఫికేట్, అలాగే ఆధార్ కార్డు, ఇంకేం తీసుకుంటాం. రెండు రోజులలో ఎంఆర్ఓ గారు అన్నిటి వెరిఫికేషన్ చేసి మీకు అతి త్వరలో చెక్కులు వచ్చే విధంగా చేస్తాం. దయచేసి వీటిని ఎవరు కూడా ఎవరికి కూడా అంటే దీంట్లో ఎవరు బ్రోకర్లకు తావులేదు, డైరెక్ట్ చెక్కులు మీ దాంట్లోనే పడతాయి, మీకే పడతాయి. అట్లనే ఇందిరమ్మ ఇళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్నీ పడుతున్నాయి. ఒకవేళ పడకుండా ఎవరైనా ఉంటే నాకు డైలూరు ఎమ్మెల్యేకి ఫోన్ చేయమంటున్నా, అవి కూడా ప్రతి సోమవారం కల్లా పడే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అందులో కూడా ఎవరికి బ్రోకర్లకు తావు లేకుండా డైరెక్ట్ ఇందిరమ్మ కట్టుకునే వాళ్ళందరికీ కూడా వారి అకౌంట్లో పడే విధంగా దయచేసి మరొకసారి వేదిక మీకు చెప్తున్నా, దీంట్లో మా ఆఫీస్ నుండి కానీ లేక మా నాయకులు కానీ ఎవరు కూడా చేయి సాస్తలేరు. నేను బాగా విశ్వసిస్తున్నా, ఎవరు కూడా మా నాయకులు ఒక పది రూపాయలు అడుగుతలేరు అనేది కూడా నాకుంది. కానీ ఎక్కడో ఒక కాడ ఎవరో ఒకరు తాగినోడో లేక ఎవరో ఒకరు తప్పులు చేస్తున్నారని దృష్టికి వస్తుంది. అది కూడా ఛాన్స్ ఇవ్వకుండా మా ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ళ కాడ పర్యవేక్షణలో చూస్తున్నారు. కాబట్టి ఇందిరమ్మ కళ, అలాగే పేద ఇంటి వారి కళ ఈ కళ తొందరగా సహకరించి వారి సహకారంతో దీపావళి కన్నా, దీపావళి ఎప్పుడు వస్తుంది, సో అందరికి కూడా దసరాలోపు అయితే దసరాలోపు గృహప్రవేశం అయ్యే విధంగా, ఒకవేళ ఎవరన్నా మిగిలిపోయింటే దీపావళి కల్లా మనం తప్పనిసరిగా గృహప్రవేశం చేసుకునే విధంగా మనం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే పేదవాడి ఆత్మగౌరవం ఇల్లు. ఆ ఇల్లు కళ ఇందిరమ్మ రాజ్యంలో, ప్రజారాజ్యంలో, ప్రజాపాలనలో, ప్రజా మన యొక్క రేవంత్ అన్న గారి యొక్క భట్టి విక్రమార్కుడు యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి తావు ఇవ్వకుండా ఇందిరమ్మ ఇల్లు అందరూ కట్టుకోవాలని ఆశిస్తున్నాం. మళ్ళీ రెండో విడత కూడా ఈ మూడు వేల ఐదు వందలు అయిపోగానే రెండో విడత కూడా త్వరలోనే అవి కూడా వర్క్స్ అవుతున్నాయి. వాటిని కూడా విచారించి ఎల్ టూ ఎల్ త్రీ ఉన్న వాళ్ళని కూడా శాంక్షన్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో దయచేసి అందరు కూడా ఇందిరమ్మ కమిటీలను మా గ్రామాధ్యక్షులు పెద్దలందరూ దగ్గరుండి ఆ ఇల్లు కట్టించిన విధంగా ఎలాంటి వారికి ఎలాంటి సహాయ సహకారాలను అందించే విధంగా చూసుకోవాలని కోరుకుంటున్నా. అలాగే మీ అందరికీ తెలుసు, గత పది పదిహేను రోజుల నుండి యువతాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. చాలా ముఖ్యమంత్రి గారిని కూడా మహిళల చేత తిట్టిస్తున్నారు. చాలా అవమానకరం. అది వాళ్ళకే పరిశీలించుకోవాలి ఆత్మగౌరవం వాళ్ళే. ఇప్పుడు మనకు ఇక్కడ ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసి మా తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయాన ఆయన ఒక రైతు, మినిస్టర్ అయినా కూడా రైతు, వారికి తెలుసు రైతు కష్టాలు ఎట్లుంటుందో. కాంగ్రెస్ రాగానే మళ్ళీ రైతుల కష్టాలు వచ్చినాయి. ఓహో ఆహో మేము అప్పుడున్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు గొప్పలు పలికే కేటీఆర్, అరే నీకు ఇంత తెలివి ఉంటే, బుద్ధి జ్ఞానం ఉంటే ఒకసారి మీ పాలన కూడా చూసుకోండి, ఒకసారి ఎవరి ఎవరికి కనపడదట, నీ ఈపు నీకు కనపడతలేదు బిడ్డ, ఒకసారి నేను వెనక తిరిగి చూసుకో. అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద నువ్వు నీ పార్టీ కుక్కలు చింపిన ఇస్తారైంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటేనే కుక్కలు చింపిన ఇస్తారు. స్వయంగా వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎంత దోసుకున్నారు, కాళేశ్వరం ఎంత దోసుకున్నారో క్లియర్గా చెప్పింది. కల్వకుంట్ల కుటుంబం మొత్తం ఇప్పుడు వాళ్ళ తగాదా ఆస్తి తగాదా. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఎంతోమంది పన్నెండు వందల నుండి పదహారు వందలు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేస్తే ఆ త్యాగాల పైన ఆ శవాల పైన పేలాలు ఏరుకుని తినే దొంగ దగులుబాజీ నా కొడుకులు ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. మనం ప్రజాపాలన వచ్చింది, ప్రజాపాలనలో అందరికీ స్వేచ్ఛాయుతమైన గాలి, స్వేచ్ఛాయుతమైన ప్రభుత్వం దగ్గరుండి సుపరిపాలన అందిస్తున్నా కూడా యూట్యూబ్లు మీరే నడుపుతున్నారని మీ చెల్లెని చెప్పింది, కవితనే చెప్పింది. మా అన్ననే యూట్యూబ్లు నడుపుతాడు, మా అన్ననేమో మీడియా చూస్తాడని. మా బావ, బావ అంటే ఎవరు? హరీష్ రావు. ఈ దొంగలకు ఎంత ఆస్తున్నది? ఈ దొంగలు గజ దొంగలు, ఉట్టి దొంగలు కూడా కాదు. తెలంగాణను ఎట్లా దోసుకున్నారంటే అసలు ఊహించలేం మనం. వారికి ముందు ఒకసారి ఆస్తులు ఎంత ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎంత ఆస్తులు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం వచ్చిన పదేళ్లలో వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళకి ఎన్ని ఆస్తులు వచ్చినాయో ఒక్కసారి చూడండి.
సరే గట్లనే స్విచ్ కొడుతున్నాడు.
దయచేసి మా నాయకులను, ఇక్కడ వేదిక ముందున్న మా మహిళా అక్కలు, చెల్లెళ్ళు, సోదరిమణులు, ఆడబిడ్డలు అందరినీ నేను చేయెత్తి వేడుకుంటున్న ఈ యొక్క గొర్రెలు, దొంగ గొర్రెలు, గొర్రెల స్కాము, చేపలుంటే చేపల స్కాము, ఏది నేను బహుశా ఆయన ఒకసారి మాట్లాడుకుంటా చెప్పిండు, నేను ఒక కారణ జన్మునై పుట్టిన రైతులకు యూరియా ఫ్రీ ఇస్తా, ఇరవై నాలుగు లక్షల టన్నుల ఎంత వస్తుందా, ఎంత పడుతుంది అని ఆ పక్కకు అడిగి అది ఫ్రీ ఇస్తా, నేను ఉచితంగా ఇస్తా అన్న డైలాగులు విన్నాం మనం. కానీ నిండున ముంచి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి ఈరోజు ఎంత ఇబ్బంది గురి చేస్తున్నాడో చూడాలి. అప్పుల కుప్ప చేసి తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణను చిప్పచేతికి ఇచ్చిపోయిన ఈ కల్వకుంట్ల కుటుంబం, దయచేసి మా నాయకులను మిమ్మల్ని అందరినీ ఈ యొక్క వారి యొక్క చేసిన దొంగతనాలు, గజ దొంగతనాలు అన్ని కూడా మీరు బహిరంగంగా చర్చించి నాలుగు కూడళ్లలో చెప్పాలి, సోషల్ మీడియాలో పెట్టాలి అని నేను వేడుకుంటున్నా. అలాగే ప్రత్యేకంగా యూరియా మీద, యూరియా మీ అందరికీ తెలుసు, మా మన మినిస్టర్ అయిన మన యొక్క తుమ్మల నాగేశ్వరరావు గారు ఆల్రెడీ సుమారు పది లక్షల నలభై ఎనిమిది మెట్రిక్ టన్నులు యూరియా కావాలని ఆల్రెడీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి రాసిండ్రు. కానీ బీజేపీ కావాలని మన పైన తప్పుడు ప్రచారం, ఎట్లాగో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక రాష్ట్రాన్ని కూడా కూలదోయాలి అని బీఆర్ఎస్ బీజేపీ ఒకటే మన పైన బురద చల్లుతున్నారు. అక్కడ పది లక్షల నలభై ఎనిమిది మెట్రిక్ టన్నుల కోసం రాస్తే ఎనిమిది లక్షల ముప్పై వేల టన్నులు ఇస్తామని ప్రామిస్ చేసిండ్రు. కానీ ఐదు లక్షల ఐదు వేల మెట్రిక్ టన్నులే పంపిండ్రు. ఆ మెట్రిక్ టన్నులతోని కరెక్ట్గా ఎక్కడ కూడా బ్లాక్ దందాలు చేయకుండా, ఎవరి ఇంట్లకు, నాయకుల ఇంట్లకు లేకుంటే ఇంకెవరి ఇంట్లలో పోకుండా, మనం మొన్న రాయపర్తిలో చూసినాం, వాళ్ళ టీఆర్ఎస్ నాయకుడి ఇంట్లోనే ఇరవై బస్తాలు ఇరవై ఐదు బస్తాలు దొరకబట్టింది. వీళ్ళు గజ దొంగలు, ఇక్కడ ఉన్న రాష్ట్రాన్ని దోసుకున్న దొంగలు యూరియా కూడా రైతులకు రాకుండా చేసి.